మీరంతా మహారాజు కంసుని మరణానికి కారకులై దుష్కర్మ చేసినందుకు ఒక దండన నిర్ణయించా.
జరాసంధుని సేనలు మధురను చుట్టుముట్టాయి. కృష్ణ బలరాములను అతని హస్తగతం చేస్తే మధురను విధ్వంసం చెయ్యనని జరాసంధుడు ఒక షరతు విధించాడు.
మధురలో జీవించే సకల ప్రజానీకాన్ని అంతమొందిస్తా.
అందుకే మానవతా హృదయంతో మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. నిర్దోషులైన సమస్త ప్రజలను ఒక షరతు మీద క్షమించి వదిలేస్తాం. అదేమిటంటే, మహారాజు కంసుని హత్యకు కారకులైన కృష్ణుడు, అతని అగ్రజుడు బలరాములను మా స్వాధీనం చెయ్యాలి.
దాంతో మధుర రాజసభలో అలజడి రేగింది.
ఇవి సంధి షరతులు కావు, కయ్యానికి కాలు దువ్వడం.
వారి ఆజ్ఞ ఏమిటంటే యుద్ధానికి ముందే ఓటమిని అంగీకరించి ఆయుధాలను వారి చరణాల చెంత పడవేయాలని.
మన చేతులకు గాజులు తగిలించుకుని వారి ముందు మన తలలు వంచి ప్రతి ఆజ్ఞను మనం శిరసావహించాలి.
అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా వచించాడు.
మహారాజా, ఈ సమయంలో బుద్ధి కుశలత ఎంతో ముఖ్యం. రాజనీతి మనకేం వచిస్తోందంటే, ఒకరి వల్ల లక్షలాది మంది ప్రాణాలు రక్షింపబడతాయంటే ఆ ఒక్కరిని అవశ్యం బలిదానం చేసి తీరాలి. మహారాజా, జరాసంధునికి సందేశం పంపించండి. రేపు సూర్యోదయం కాగానే మేం మా అగ్రజులతో కలిసొచ్చి వారి సమక్షంలో ఆత్మార్పణ చేసుకుంటామని.
శ్రీకృష్ణుని సందేశం జరాసంధునికి అందింది. రేపుదయం కృష్ణ బలరాములిరువురు స్వయంగా మధురను దాటివచ్చి ఆత్మార్పణ చేసుకుంటారని.
భళా మిత్రమా, భళా, మీ యొక్క పథకం సఫలమైంది. రేపుదయం కృష్ణ బలరాములు మధుర యొక్క దక్షిణ ద్వారం నుంచి బయటకు వచ్చి మన ముందు అందరి సమక్షంలో ఆత్మార్పణ గావిస్తారు.
మరుసటి దినం ఉదయం కృష్ణ బలరాములు ఆత్మార్పణకు బయలుదేరగా మధుర ప్రజానీకం కన్నీటితో వీడ్కోలిచ్చింది.
తమరు వెళితే ఇక మాకు దిక్కెవరు కృష్ణయ్య? మాకిక దిక్కెవరు? చెప్పండి కృష్ణయ్య, చెప్పండి. ఈ దీనుణ్ణి రక్షించేవారెవరు కృష్ణయ్య?
ఇంతవరకు తమను ఎవరు రక్షించారో ఇక ముందు కూడా వారే రక్షిస్తారు.
తమరు వెళ్ళకండి పరంధామా, వెళ్ళకండి, వెళ్ళకండి.
వద్దు వద్దు పరంధామా, వద్దు. మేం మిమ్మల్ని వెళ్ళనివ్వం. మమ్మల్ని విడిచి వెళ్ళొద్దు.
మమ్ము ఆపకండి, మా కర్తవ్యం పిలుస్తోంది.
సేనానాయక, నగర ద్వారాన్ని తెరు.
లేదు, లేదు,
ద్వారాన్ని తెరు.
లేదు రాకుమారా, ఈ పాపాన్ని స్వయంగా ఇప్పుడు నా స్వహస్తాలతో చేసి మిమ్మల్ని మృత్యుముఖానికి పంపించలేను.
ఇది మా ఆజ్ఞ భద్రసేన.
లేదు, నా వల్ల కాదు.
భద్రసేన, నువ్వే వెళ్ళి తెరుస్తావా, లేక మేమే స్వయంగా వెళ్ళి తెరుచుకోవా?
ఆగండి, తమ ఆజ్ఞ. నగర ద్వారం తెరవండి.
అగ్రజ, నడవండి.
ఆగండి. క్షమించండి స్వామి, క్షమించండి. ఈ సమయంలో తమ వెంట రావద్దని ఆజ్ఞాపించిన నేను తమ ఆజ్ఞను ఉల్లంఘించి తీరుతాను పరంధామా. మీ ఇరువురు ఎంత మాత్రం ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. అందుకు మేము అంగీకరించాం. ఇప్పుడు నేను మా సహచరులందరూ కలిసి మరణించినా జీవించినా తమతో పాటేనని ఏకగ్రీవంగా శపథం చేశాము స్వామి, శపథం చేశాం. మా వీరుల బృందమంతా తమకంటే ముందు నడుస్తుంది. ముందుగా మా శిరసులే ఖండించబడాలి స్వామి, ఖండించబడాలి. మమ్ము నిరోధించకండి స్వామి, నిరోధించకండి.
తమరు ముందు నడిచినందువలన ఏం ప్రయోజనం కలుగుతుంది అక్రూర్ల వారు? కాబట్టి తమరు మా పలుకులు ఆలకించండి.
సెలవివ్వండి.
తామందరూ మా ముందుగా కాదు, మా వెనకే రావాలి.
కానీ పరంధామా,
అక్రూర్లవారు, ఇది మా ఆజ్ఞ. అక్రూర్లవారు.
శిరసావహిస్తాం స్వామి, శిరసావహిస్తాం.
అగ్రజ, వెళ్దామా? సైనికులారా, ద్వారాన్ని తెరవండి.
కదలండి.
సేనానాయక, శత్రువులు నమ్మక ద్రోహం చెయ్యవచ్చు కనుక తక్షణమే ఈ ద్వారాన్ని మూసివేయండి. వెళ్దాం.
అలాగే.
మిత్రమా బాణాసుర, ఆ బాలురిరువురు ఆత్మత్యాగానికై వస్తున్నారు. మరి వారి వెనుక అంతమంది సహచరులు ఎందుకు వస్తున్నారు? వారు మరణించడానికే వస్తున్నారా?
లేదు మహారాజా, ఆ సోదరులిరువురి మృతదేహాలను మధురకు తీసుకెళ్లాలిగా, అందుకొస్తున్నారు.
అద్భుతం, చక్కని మాట అన్నారు మిత్రమా బాణాసుర. ఒక్క విషయం, వారిరువురిని మేమే స్వయంగా సంహరించాలి. మేము తప్ప వారిపై ఎవ్వరూ ఆయుధాలు ప్రయోగించకూడదు.
అవశ్యం.
మహారాజా శల్య, ఏం జరుగుతుంది? మాకు అంధకారం అలుముకున్నట్టుంది. ఉన్నట్టుండి ఈ ప్రళయం ఎలా వచ్చింది?
మహారాజా, మాకంతా గందరగోళంగా ఉంది. మా కళ్ళ ముందుగానే ఏవో మెరుపులు మెరుస్తున్నట్టుగా ఉన్నాయి మహారాజా.
దారుకి, మా శస్త్రాలు ఎక్కడున్నాయి?
స్వామి, అటు వీక్షించండి.
అగ్రజ, ఇది మన జీవితంలో మొదటి యుద్ధం కదూ?
అవును, మొదటి యుద్ధమే.
తమరు మా అగ్రజులు కనుక ఈ యుద్ధానికి ఆధిపత్యం తమరే వహించాలి.
మేమా?
అవునగ్రజ, తమరు మహాశక్తివంతులు. ఈ సమయంలో యదువంశీయులు, మధురవాసులు తమనే వారి రాజుగా, నాయకుడిగా భావిస్తున్నారు. ఈ విపత్కర పరిస్థితిలో వారిని రక్షించండి. హే శేషావతారా, తమరు దివ్యాయుధాలను ధరించి రథాన్ని అధిరోహించండి. ఏ దుష్టులనైతే సంహరించడానికి తమరు అవతరించారో ఆ దుష్టుల్ని సంహరించి ఈ పుడమి భారాన్ని తగ్గించండి. మేము తమ అనుజులం. తమ ఆజ్ఞల్ని అనుసరిస్తూ రణరంగమున తమకు సర్వదా సహకరిస్తాం. మాకు సేనాపతులు తమరే.
చూడు కృష్ణ, ఇలాంటి కల్లబుల్లి కబుర్లు అనవసరం. బాధ్యతను ఇచ్చిన తరువాత తప్పక మా ఆజ్ఞను పాటించవలసిందే.
కానీ మాదో విన్నపం,
ఏమిటది?
జరాసంధుని సంహరించకుండా వదిలేయాలి.
ఎందుకు?
ఎందుకంటే వాడు పరాజితుడై జీవించి ఉంటే ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వాడు మళ్ళీ మళ్ళీ తప్పకుండా ఎన్నో అక్షోహిణీల దుష్టులను సేకరించుకొని ఆక్రమణ చేయడానికి వస్తాడు. అప్పుడు మన ఇరువురం మధురలోనే ఉండి ఇదే విధంగా ఆ దుష్టులందర్నీ ఎంతో సునాయాసంగా సంహరించవచ్చు. లేదంటే ఇందరు దుష్టుల్ని అన్వేషించడం అనేది మనకి దుర్లభం అగ్రజ. అందుకే నేడు వాణ్ణి అవమానించి వదిలేయాలి.
చక్కని మాట అన్నావు. వెంటనే నీ ఆయుధాలను సమీకరించుకుని శీఘ్రమే నీ రథాన్ని అధిరోహించు.
తమ ఆజ్ఞ. అగ్రజ, తమరు అనుజ్ఞ ఇస్తే మేము యుద్ధ నినాదం చేస్తాం.